Welcome to AHK farms YouTube channel friends. ఈరోజు మనం పీలేరు సంతలో ఉన్నాము. పీలేరు సంతలో బేరాలు ఎలా ఉన్నాయో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఏం పెద్దనా, ఏం చెప్పినావు ఇదా? 30,000? ఎన్ని కేజీలు వస్తుంది? కూర మతింపు కాదులే, అడుగుతున్నా. ఇది గొర్రెల పైకేనా? ఏ ఊరు మీది? కొత్తపేట. కొత్తపేట.
కొత్తపేట కృష్ణమనాయుడు వాళ్ళ నాయనకు వచ్చి 16 మంది.
ఏం భాయ్, ఏం చెప్తున్నావు ఇదా? చెప్పు, ఏం చెప్పినావా? నువ్వు చెప్పు పర్లా. 17.5. ఎన్ని కేజీలు వస్తుంది ఇదా?
వస్తుంది, 16, 17 వస్తుంది.
16, 17. మళ్ళీ 17.5 వెయ్యి చెప్పేస్తాను. మళ్ళీ ఎంత పడుతుంది కిలో? కిలో 1000 రూపాయలా? చూడు, తాత అడ్వాన్స్ అయిపోయినాడు, నువ్వు ఇంకా ఏడ ఉండవు. ఎవరిది ఇవే? మీవా? ఏం చెప్తున్నావు పొట్టేలు ఇవే? ఎంత చెప్తున్నావు పొట్టేలు?
44,000 చెప్పినాను జత.
జత 44గా? ఎంత వెయిట్ ఉంటుంది ఒకటి? ఉతారుగా తూకాలు ఎంత రావచ్చు?
మనకి మనం కాటా వేయలేదు కదా, కాటా సంత అయితే కాటా వేయలేదు.
ఉతారుగానే చెప్తారు కదా, ఇన్ని కేజీలు కూర వస్తుందని.
27, 28 అట్లా వస్తాయి.
28 కేజీలు వస్తాయా? ఏ ఊరు మీది? రాయచోటి. ఇవి మీరు మేపినట్టువా, కొనేటివా? ఇవేనా, ఇంకైనా ఉన్నాయా? మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
అదా? చెప్తాలే.
చెప్పా.
91 00 40 65 15.
మీ పేరు?
వెంకటేశ్వర.
వెంకటేశ్వర. ఇది వేరు, అది వేరేనా? ఏం చెప్తున్నారు ఇవి జత? 16? అవైతే? 13.5, 16.5. సుమారు ఒక 15, 16 కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇవి. ఏం చెప్పినావు ఇవా? ఎంత? 26,000. ఎన్ని కేజీలు ఉంటారా? తెలీదా?
అన్నా, ఏం చెప్తున్నావునా ఈ జత? ఏనా? 17.5. ఎన్ని కేజీలు ఉంటుందన్నా? ఏం చెప్పినావునా మేకపోతులా? ఎంత చెప్పినావు రేట్ ఇవి?
రెండు జత కావాలా?
జత చెప్పు. 35,000. ఎన్ని కేజీలు వస్తాయి ఇవి? ఉతారుగా 30 కేజీలు వస్తాయి.
సరే, సరే.
ఎంత అడగండి, కాస్ట్ అడగండి, అడగండి, రేట్ అడగండి. ఎంతనా? 14,000. భలే ఉన్నాయి. నా మొత్తం ఎన్ని పొట్టేలు ఇవే? 36ఆ? ఏం చెప్తున్నారు అన్న రేటు? తీసుకున్నారా? ఎంత పడింది?
24 వచ్చి 23.5 ఉన్నాయి.
జత.
18 వచ్చి 21.
21.5. ఏ ఊరికి తీసుకెళ్తున్నారు భయ్యా? ఏ ఊరికి వెళ్తాయి? పీలేరేనా? అంటే ఫామ్ ఉందా మీకు? మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
9052006625.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు మీరు?
మేము ఇదే స్టార్ట్.
ఇదే స్టార్టింగా? సరే, thank you.